నా నమస్సుమాంజలు. నేను వైఎస్ఆర్సీపీ నుంచి జనసేన ఎప్పటి నుంచి చిరంజీవి అభిమానిని. కొన్ని అనివార్య కారణాల వల్ల వేరే పార్టీలో జాయిన్ అవ్వాల్సి వచ్చింది. ఇప్పుడు జనసేన అంటే పవన్ కళ్యాణ్ అంటే ఒక అభిమానం నాకు. దాని గురించి ఇప్పుడు ఈ పార్టీలో జాయిన్ అయ్యి ఈ పార్టీకి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నియోజకవర్గ ఆఫీసు జనసేన ఆఫీసు నుండి, అదేవిధంగా మన ఏలూరు ఇన్ఛార్జ్ మరియు విజయవాడ జోనల్ ఆర్టీసీ చైర్మన్గా త్వరలో ప్రమాణ స్వీకారం చేయబోతున్న అప్పలనాయుడు గారికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు మన పార్టీలోకి పొలిమేర దాస్ గారు 44వ డివిజన్ కార్పొరేటర్గా ఉన్నారు. ఆయన ఇది రెండోసారి ప్రస్తుతం చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ నుంచి మన జనసేన పార్టీలోకి వారి అనుచరులతోటి, అదేవిధంగా కొత్తగా ఇంకో ముగ్గురు పేర్లు అద్దేపల్లి నారాయణరావు గారు, వారి సతీమణి కృష్ణకుమారి గారు, మాజీ కౌన్సిలర్లు ఆల్రెడీ వాళ్ళు మన ఏలూరుకి, వారు కూడా ఈరోజు పార్టీలో జాయిన్ అవుతున్నారు. అల్లం జయదేవ్ గారు కూడా, వారందరికీ కూడా సాదరంగా స్వాగతం పలుకుతూ ఈరోజు ఇక్కడ జాయినింగ్ ప్రోగ్రాం పెడతాం జరిగింది. మరొకసారి రానున్న రోజుల్లో, ఎందుకంటే గడిచిన 5 ఏళ్ళు మనం చూసాం రాష్ట్ర పరిస్థితి ఏంటని, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అదేవిధంగా ఈ 4 నెలల్లో ఉన్న మార్పు, వేసే అడుగులు, వచ్చే తరానికి ఏది మంచి అనే ఒక మంచి ఆలోచనతోటి కూటమి ప్రభుత్వం ఎదురుకెళ్ళటం, అదేవిధంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు మరి ఆశయాలు, మరి ఏ ఆశయంతో వచ్చారో మరి ఒకటే లైన్, ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా ఉండాలి, పేదవాళ్ళందరూ కూడా ఏ కష్టం లేకుండా బాగుండాలి, అదేవిధంగా మనం ఏ ఆలోచనతో వచ్చాం అందరూ కలిసిమెలిసి ఉండాలి, ఒక మంచి ఉద్దేశంతో రాబోయే తరానికి మంచి భవిష్యత్తు ఇవ్వాలని ఒకే ఆలోచన జనసేన, దానికి కట్టుబడి మరి ఎవరు ఇవ్వని విధంగా ఈరోజు పంచాయతీలకి రాష్ట్ర 5 సంవత్సరాల్లో ఏ ఒక్క రూపాయి కూడా రాలేదు లోకల్ బాడీస్ కానీ. మరి రావటమే సుమారు ఒక 30,000 పైచిలుకు పనులు, 4,000 కోట్లు పైగా రూపాయలతో 12,000 కోట్ల రూపాయలు, 13,000 కోట్ల రూపాయలతోటి పనులు ప్రతి పంచాయతీకి నేరుగా డబ్బులు ఇచ్చి ఈరోజు లోకల్ బాడీస్ని అదేవిధంగా పల్లెటూర్లన్నింటినీ కూడా మంచి వాతావరణం, మంచినీరు, మరి పరిశుభ్రతమైన పరిస్థితి, మంచి రోడ్లు వేయాలన్న ఉద్దేశంతో ఒక నిర్ణయం తీసుకుని చేయటం మరి గర్వకారణం. అదేవిధంగా అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా వ్యక్తిగతంగా మళ్ళీ రూపాయి అంటూ జోబులో తీసి పెట్టే ఒక రాజకీయ నాయకుడు, ఏకైక రాజకీయ నాయకుడు ఎవరంటే అదొక పవన్ కళ్యాణ్ గారు. మరి మనందరూ కూడా గర్వించాలి. ఒక జనసేన పార్టీ ఈరోజు ఒక జోబులో నుంచి తీసి పక్కన కష్టాల్లో ఉన్నాడు ఖర్చు పెట్టే పరిస్థితి తప్ప పరిస్థితి నుంచి జోబులో చేసుకునే పరిస్థితి ఈరోజు లేదు. మరి అలాంటి పార్టీలోకి రావడం, మరి దాస్ గారు కూడా ఒక మన దాస్ గారు, జయదేవ్ గారు కూడా మరి ప్రజాప్రతినిధులు అయి ఉన్నారు. వారు కూడా మరి పార్టీలో జాయిన్ అవడం మరింత బలం చేకూరుతుంది. అదేవిధంగా అప్పలనాయుడు గారు ఆధ్వర్యంలో ఏలూరు నియోజకవర్గంలో రాబోయే రోజుల్లో జనసేన పార్టీ మరింత బలోపేతంగా ఎదురు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి ఈ రోజు పార్టీలో జాయిన్ అయిన వాళ్ళందరికీ కూడా సాదరంగా ఆహ్వానిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై హింద్.
ఆ వ్యక్తికి ఏదో చిరు సన్మానం, ఒక శాలువ కప్పి ఈ పార్టీలోకి ఆహ్వానించాలని నేను ఒక జనసేన కార్యకర్తగా అభిలషిస్తున్నాను. ఆ విషయం తెలియజేయడానికి నేను గర్విస్తున్నాను. అలాగే పొలిమేర దాస్ గారు భవిష్యత్తులో ఇంకా ఎత్తు ఎదగాలని, ఎన్నో కార్యక్రమాలు చేయాలని, మంచి పేరు తెచ్చుకోవాలని, ఈ జనసేన పార్టీకే ఒక మంచి వ్యక్తిగా నిలబాలని కోరుకుంటూ ఆయనకు ఒక చిన్న శాలువా కప్పి సన్మానం చేయాలని నిర్ణయం. Thank you.
Okay. Jayadev గారు, అదేవిధంగా మాజీ కౌన్సిలర్స్, రాజకీయంగా ఎంతో అనుభవం ఉన్నటువంటి అద్దెపల్లి నారాయణరావు గారు, వారి సతీమణి కృష్ణకుమారి గారు, వీరిద్దరూ కూడా కౌన్సిలర్లుగా చేశారు. దాదాపు లాంగ్ టైం కౌన్సిలర్లుగా పనిచేసినటువంటి అనుభవం నారాయణ గారికి ఉంది. మరి అదేవిధంగా సోదరుడు రెండోసారి కార్పొరేటర్గా ఒకే డివిజన్లో గెలిచి మరి ఈ రోజున జనసేన పార్టీలో జాయిన్ అవడం జరిగింది. వారి ఆధ్వర్యంలో వందలాది మంది కార్యకర్తలు కూడా ఈరోజు పార్టీలో జాయిన్ అయ్యారు. ఇక్కడెక్కడా కూడా మా జిల్లా గౌరవ మా జిల్లా ప్రెసిడెంట్ గారు మరి ఇందాకనే చెప్పారు, కూటమికి ఎక్కడా ఏ విధమైనటువంటి విఘాతం లేకుండా, ప్రజల నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా, ఏ రకమైనటువంటి కూటమికి బీటులు లేకుండా మేమందరం కూడా ప్రజల ఆకాంక్షలు నెరవేర్చే దిశగా ఎవరెవరి పార్టీల్ని నిర్మాణం చేసుకునే దిశలోనే వెళ్తామని చెప్పి, మరి అదేవిధంగా ఇక్కడ మరి ఏలూరులో స్థానిక శాసనసభ్యులు మేము కూడా ఒక మంచి కోఆర్డినేషన్తో నడుస్తూ ఉన్నాం. మరి రాబోయే రోజుల్లో కూడా అదే విధానాన్ని అనుసరిస్తూ, అయితే ఈ మధ్యకాలంలో కొన్ని మరి మీడియాలో వస్తున్నాయన్నీ కరెక్ట్ కాదు, అన్ని వార్తల్ని కూడా ఎవరు నమ్మొద్దని చెప్పి చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఎవరెవరు వాళ్ళ యొక్క అభిప్రాయ మేరకు పార్టీల్లోకి చేంజ్ అవ్వటం కానీ, లేదా అక్కడ విధానాలు నచ్చడం కానీ, మరి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు వచ్చాక లోకల్ బాడీలని బలోపేతం చేసే విధంగా మరి గ్రామ పంచాయతీలు, మండల పరిషత్తులు, జడ్పీటీసీలు, జడ్పీ అన్నీ కూడా మెరుగుపరచాలన్నటువంటి రీతిలో ఉన్నారు. మరి లోకల్ బాడీస్ కూడా ఇటు పట్టణ ప్రాంతాల్లో కూడా వాళ్ళకు కూడా స్వేచ్ఛ కావాలి. ఆ రకంగా ఈరోజు అందరూ కూడా జనసేన పార్టీ వైపు చూస్తున్నటువంటి తరుణంలో అటు జనసేన అటు తెలుగుదేశంకి మరి వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చి మరి జాయిన్ అవుతున్నటువంటి సందర్భాల్లో అనేక రకాలైనటువంటి వదంతులు ఎక్కడ కలిసినా కానీ టీవీ ఛానల్లో వేరే రకాలైనటువంటి వదంతులు వస్తూ ఉన్నాయి. ఎప్పుడైనా కానీ జాయినింగ్ అయ్యి అది నాయకులుగా మేము మీడియాకు తెలియజేసినప్పుడు మాత్రమే అది వాస్తవాలు అనేది నమ్మాలని చెప్పేసి మీడియా ద్వారా ప్రజలందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ రోజున సోదరుడు దాసు గారు రావడం చాలా ఆనందం. మరి ఎందుకంటే పేద బడుగు బలహీన వర్గాలు ఉన్నటువంటి చోటే 2 సార్లు ప్రాతినిధ్యం వహించారు. ఎందుకంటే అక్కడ రెల్లి సోదరులు కానీ మరి ఎస్సీ సామాజిక వర్గం అధికంగా ఉండి అక్కడ అన్ని రకాలైనటువంటి మౌలిక వసతులు కల్పించే దిశగా అందరితో మంచి సేవా కార్యక్రమాలు ఉన్నటువంటి పరిస్థితుల్లోనే మరి రెండోసారి కూడా కార్పొరేటర్గా గెలిచారు. వారిని సాధారణంగా పార్టీలోకి మరి మా జిల్లా ప్రెసిడెంట్ గారి ద్వారా పార్టీలోకి ఆహ్వానిస్తూ మరి భవిష్యత్తులో అందరూ కూడా కలిసి ప్రజల యొక్క ఆలోచనలకి అనుగుణంగా వారి యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా జనసేన పార్టీ విధి విధానాలు, సిద్ధాంతాలని, పవన్ కళ్యాణ్ గారి యొక్క భావజాలాలని ప్రజల్లోకి తీసుకెళ్లి రాబోయే రోజుల్లో జనసేన పార్టీ బలమైనటువంటి ఒక శక్తిగా నిర్మాణం చేసే దిశగా మేమంతా కూడా ప్రయాణం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. నమస్కారం. మరి ఈ రోజున జనసేన పార్టీలో మా జిల్లా ప్రెసిడెంట్ గారు, ఉమ్మడి జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర poilitical అఫైర్స్ కమిటీ కార్యదర్శి ఘంటసాల వెంకటలక్ష్మి గారు ఆధ్వర్యంలో మరి ఈ రోజున జనసేన పార్టీలో ఏలూరు నియోజకవర్గం మున్సిపల్ కార్పొరేషన్లో 44వ డివిజన్ కార్పొరేటర్ మిత్రులు పొలిమేర దాస్ గారు, మాజీ కౌన్సిలర్స్ పెద్దలు అద్దెపల్లి నారాయణరావు గారు, కృష్ణకుమార్ గారు, వారి అనుచరులు జయదేవ్ గారు, ఈ రోజున సుమారుగా 200 మంది కార్యకర్తలతో ఈ రోజున జనసేన పార్టీలో జాయిన్ అయ్యారు. మరి ఈ మధ్యకాలంలో ఈ 5-6 నెలల కాలంలో జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి యొక్క స్థానిక సంస్థల బలోపేతం గురించి, స్థానిక లీడర్ల మనోభావాలు కాపాడుతూ వారు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, స్థానిక సంస్థలకు ఇస్తున్నటువంటి ప్రోత్సాహాలు, ఏదైతే ఈ రాష్ట్రంలో రాజకీయాల్లో ఒక మార్పు రావాలి, ప్రజలు ఆకాంక్షకు అనుగుణంగా పరిపాలన సాగాలన్నటువంటి దిశగా కూటమిని ఏర్పాటు చేసి మరి చంద్రబాబు నాయుడు గారు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ ఎన్డీఏ ఒక సర్కారుని సమగ్రమైనటువంటి మార్గంలో అభివృద్ధి పదంలో నడిపిస్తున్నటువంటి తరుణంలో మరి వైఎస్ఆర్ నుంచి జనసేన పార్టీలోకి జాయిన్ అవ్వాలి, మంచి చేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని, మంచి చేస్తున్నటువంటి నాయకుల్ని, మంచి మార్గాలు చూపిస్తున్నటువంటి నాయకత్వాన్ని ప్రోత్సహించాలన్నటువంటి బాధ్యత మా పైన కూడా ఉందని వారు ఈ రోజున జనసేన పార్టీలో జాయిన్ అయ్యారు. వారిని మనస్ఫూర్తిగా మా జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా మా రాష్ట్ర కార్యదర్శి, మేము కూడా మనస్ఫూర్తిగా వారిని పార్టీలోకి ఆహ్వానిస్తూ వారికి భవిష్యత్తులో అందరం కలిసికట్టుగా పనిచేసి ప్రజలకి ప్రజా సంక్షేమ ప్రభుత్వంగా ఈ యొక్క ప్రభుత్వంలో పనిచేయాలన్నటువంటి ఆలోచనతో మేము అందరం ఉన్నాం. మరి భవిష్యత్తులో కూడా ఈ కూటమిలో ఏ విధమైనటువంటి విభేదాలు లేకుండా ఇక్కడ స్థానికంగా మా శాసనసభ్యులు సంటి గారు, మేము బీజేపీ నాయకత్వం అందరం కూడా ఒక ఆలోచన ప్రకారంగా మేమెవరం కూడా మా కూటమిలో ఉన్నటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ మా పార్టీలో జాయిన్ చేసుకోం. తెలుగుదేశంలో ఉన్నవారు మా దగ్గరకు వచ్చినా జాయిన్ చేసుకోం. అదేవిధంగా మా దగ్గర ఉన్నవారు తెలుగుదేశంలోకి వెళ్ళిన వారు జాయిన్ చేసుకోరు. బీజేపీ వాళ్ళైనా అదే పరిస్థితి కొనసాగుద్ది. ఇదైతే వెరీ క్లియర్. ఎవరైనా స్తబ్దతగా ఉండి ఏ పార్టీలో లేనటువంటి వాళ్ళైనా, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కానీ ఇతర పార్టీల నుంచి ఎవరైనా కానీ మంచి వ్యక్తులు, సమాజం పట్ల అంకిత భావం ఉన్నటువంటి వారు వచ్చినప్పుడు మేము పార్టీలో తప్పనిసరిగా జాయిన్ చేసుకుంటాం. ఎవరి పార్టీలో వారు జాయిన్ చేసుకుంటారు. ఆ వైపుగా మేము అందరం కలిసి ప్రయాణం చేస్తాం. ఏదైతే ఈ రోజున విజన్ ఉన్నటువంటి అడ్మినిస్ట్రేటర్ అయినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆశయాలతో మరి ఒక సిద్ధాంతాలతో ప్రజలకు మంచి చేయాలి, సమాజాన్ని బాగు చేయాలన్నటువంటి లక్ష్యంతో వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలు ఇటు బీజేపీ ఎన్డీఏ సర్కారు ఈ దేశానికి వన్నె తెచ్చినటువంటి మోడీ గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమిగా మేమందరం కూడా కలిసికట్టుగా ప్రయాణం చేస్తాం. ఎవరి మధ్యలో ఏ రకమైనటువంటి విభేదాలు, మనస్పర్ధలు ఎక్కడా కూడా లేవు. అది ఎవరైనా దాంట్లో మధ్యలో పుల్లలు పెట్టాలనుకున్నటువంటి వాళ్ళకి మీడియా ద్వారా చాలా క్లియర్గా మేము ఈ సందేశాన్ని ఇస్తున్నామని చెప్పి తెలియజేస్తూ, మరి ఈరోజు జాయిన్ అయినటువంటి వాళ్ళందరికీ కూడా పార్టీ తరపున, నా తరపున, మా జిల్లా నాయకత్వం తరపున, పవన్ కళ్యాణ్ గారి తరపున అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం.
నాయుడు గారి నాయకత్వం.
చైర్మన్గా మా పార్టీ అధ్యక్షుల వారు గుర్తించి, ఎందుకంటే ఆయన కష్టానికి 15 ఏళ్ల నుంచి పార్టీ బలోపేతానికి అంతకుముందు పోటీ చేసి పార్టీ ఆదేశాల మేరకు సీటు త్యాగం చేసి ఇప్పటికీ కూడా మరి పార్టీ ఆదేశాలతోటి పార్టీ బలోపేతానికి మరి కృషి చేస్తున్నటువంటి రెడ్డప్పల నాయుడు గారికి మా జనసేన పార్టీ తరపున ఒక రాష్ట్ర కార్యదర్శిగా ఆయనకి అభినందనలు తెలియజేస్తూ, అలాగే ఈ రోజున పార్టీలోకి మా జనసేన పార్టీ సిద్ధాంతాలు భావాలు నచ్చి మరి పొలిమేర దాసు గారు కార్పొరేటర్ గారు మిగతా వర్గం అంతా కూడా ఈ రోజున 200 కార్యవర్గంతో మరి ఈ రోజున జిల్లా అధ్యక్షుల వారి మరి ఆధ్వర్యంలో మా అన్నయ్య గారి అధ్యక్షతన జాయిన్ అయిన వాళ్ళందరికీ కూడా పార్టీ తరపున అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే జాయిన్ అయిన వాళ్ళందరూ కూడా పార్టీ బలోపేతానికి అలాగే పార్టీ సిద్ధాంతాలకి కట్టుబడి ముందుగా పార్టీ బలోపేతానికి అలాగే ప్రజల సంక్షేమానికి కూడా పనిచేస్తారని చెప్పేసి వాళ్ళకి తెలియజేస్తున్నాను. ఇంకా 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 ముందుకు వెళ్ళేటట్టుగా పార్టీ బలోపేతానికి మిగతా మొత్తం అందరూ కూడా అద్దెపల్లి నారాయణ గారు అలాగే మరొక కృష్ణకుమారి గారు మరి వీళ్ళంతా కూడా మా పార్టీ సిద్ధాంతాలు మా అన్నయ్య అధ్యక్షతన ఇక్కడ పార్టీ బలోపేతానికి కూడా కృషి చేయాలని చెప్పేసి కూడా వాళ్ళందరికీ కూడా అభినందనలు ఒక రాష్ట్ర కార్యదర్శిగా తెలియజేస్తున్నాను. అలాగే ఇంకా ముందుకు వెళ్ళేటట్టుగా కూటమి బలోపేతానికి ఇక్కడ కూటమిగా అందరం కూడా కలిసికట్టుగా ఏలూరు మరి జిల్లా ఎడ్డకోటర్లో అన్నయ్య ఉన్నారు. మా దెందులూరుకు కానీ ఉంగుటూరుకు కానీ అన్నిటికీ కూడా ఆయన సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే ఇంకా ఇంకా ఉన్నత స్థానాల్లో పార్టీ కూడా గుర్తిస్తుంది. దానికి మొదటి విడతగా మరి ఈ సమయంలో మరి పార్టీ కూడా పవన్ కళ్యాణ్ గారు ఆయనకి ఏపీ ఆర్టిస్ట్ మరి సంబంధించి విజయవాడ జోన్కి చైర్మన్గా కూడా ఆయన నియమించడం జరిగింది. ఇప్పుడే మరి చైర్మన్ గారి నుంచి ఫోన్ వచ్చింది, అక్కడ కూడా వెళ్ళి మరి మాకు తొందరలోనే ప్రమాణ స్వీకారం ఘనంగా మీ అందరి సమక్షంలో కూడా మా అన్నయ్య చేయించుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాను.
Thank you Babu గారు.
మన ఏలూరులో స్వీట్స్ సందడి, ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి.
మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జెల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.